స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని సీజీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో gummadidala మండలం కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఓపెన్ టు ఆల్ క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శుక్రవారం ట్రస్ట్ చైర్మన్ చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు, నియోజకవర్గ స్థాయి నాయకులు, అధికారులు, ట్రస్ట్ సభ్యులు, యువజన సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, స్థానిక ప్రజలు, క్రీడాకారుల సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి, మండల తహసీల్దార్ Gangabhavani, SI Maheshwar Reddy, MPDO Umadevi, trust vice chairman Chimmula Narender Reddy, trust ముఖ్య సభ్యులు చిమ్ముల నరసింహారెడ్డి, దేవేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీలు కోలన్ బాలరెడ్డి, కుమార్ గౌడ్, యువజన సంఘాల నాయకులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జిన్నారం వెంకటేశం గౌడ్, మంద భాస్కర్ రెడ్డి, ఎల్లయ్య, ఉదయ్ కుమార్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, నాయకోటి రాజేష్, మొగులయ్య, ముద్దుల బాలరెడ్డి, మోహన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, గ్రామ పెద్దలు, వివిధ పార్టీ నాయకులు, యువజన సంఘం నాయకులు, స్థానిక ప్రజలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి సీజీఆర్ ట్రస్ట్ తరఫున పిలవగానే ఈ టోర్నమెంట్కి వచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన అడిషనల్ ఎస్పీ గారు సంజీవరావు సార్ గారికి, అదేవిధంగా మన డిఎస్పి రవీందర్ రెడ్డి సార్ గారికి, మన ఎండిఓ మేడం గారికి, అదేవిధంగా మన స్థానిక ఎస్ఐ మహేష్ రెడ్డి గారికి, మన ఎంఏఓ రాంబాబు గారికి, స్థానిక ఎక్స్ జడ్పీటీసీ కుమార్ గౌడ్ గారికి, మన ఉమ్మడి mandal ex ZPTC municipal Bollaram municipal chairman Balareddy గారికి, యువజన సంఘాల నాయకుడు, ఉద్యమకారుడు, చాలా రోజుల నుంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, యువజన సంఘాల నుంచి ఎన్నో ఎన్నో విధాలుగా పోరాడినటువంటి వ్యక్తి మన జిన్నారం వెంకటేష్ గౌడ్ గారికి, అదేవిధంగా మన
గ్రౌండ్ ఏదో గ్రౌండ్ ఎక్కడో గ్రౌండ్ కాదు, ఇదే ప్లేస్ మేము చూసుకునే ప్లేస్. ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, అమ్మ కంజెషన్ అయింది, ఒక గవర్నమెంట్ ప్లేస్ ఏదైనా మీకు దయగలిగి ఉంటే ఓ 2 ఎకరాలు వాలీబాల్ టీంకి కేటాయించి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. ఎంఆర్ఓ గారికి కేటాయించి ఏర్పాటు చేసే ప్రయత్నం చేయమని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రభాకర్ రెడ్డి బాలన్న కానీ, ప్రభాకర్ రెడ్డి క్లబ్ కానీ, గోవర్ధన్ కానీ ఇక్కడ వాలీబాల్ ఎదుగుతున్న క్రమంలో బహుశా వాళ్ళ దగ్గరలు కూడా వేసుకుంటారు. అంతటి ఉన్నతమైన పేరు gummadidala వాలీబాల్ టీం.
ఒక ఊరికి ఒక సంస్కృతి ఉంటుంది, ఒక కల్చర్ ఉంటుంది. ఒక ఊర్లో కబడ్డీ ఉంటుంది. చిన్నపిల్లల నుంచి ముసలి కాడికి కబడ్డీ ఆడుతూనే ఉంటారు. ఒక ఊరికి కొట్టుకునే కల్చర్ ఉంటుంది పండుగలలో.
ముందుగా వేదిక అలంకరించినటువంటి మన మండలానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులు, రాజకీయవేత్తలు, క్రీడాకారులు, తర్వాత యువజన సంఘాలు, పత్రికా మిత్రులు, అధికారులు అందరికీ కూడా మన మండలం తరపున స్వాగతము మరియు శుభాకాంక్షలు. ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంత మంచి కార్యక్రమము అది కూడా మన ప్రభుత్వ పాఠశాలలో పెట్టడం అనేది మనం అందరం కూడా ముందుగా అభినందించాల్సినటువంటి కార్యక్రమం. సాధారణంగా ఒక ట్రస్ట్ అనగానే ఏమన్నా కొన్ని మెడికల్ సేవలు, వైద్య సేవలు కానీ ఏదైనా చిన్న చిన్న అవి ఏమైనా కిట్స్ అందించడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఇంత మంచిగా, ఎందుకంటే ఇప్పుడు మన జనవరి 12 వివేకానందుల వారి యొక్క జన్మదినోత్సవం, యువజనోత్సవం. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే ఒక 10 మంది సమర్థులైన యువకులను ఇస్తే ఈ దేశం యొక్క గతిని మార్చేయగలను అన్నాడు. అంటే యువశక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఆయన ఇచ్చారనే ఉద్దేశంగా ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని మనము దేశంలో ప్రతి సంవత్సరం కూడా యువజనోత్సవంగా జరుపుకుంటాం. మరి ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ఆయన యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడము, ఆయన ఏ యువతకైతే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారో ఆ యువకులందరినీ కూడా ప్రాంతాలకు, పార్టీలకు ఇవన్నిటికీ అతీతంగా ఒక దగ్గర చేర్చి a sound mind in a sound body అని చెప్పారు ఆయన. అంటే ఒక ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైన మనసు, ఆరోగ్యవంతమైన ఆలోచనలు ఉంటాయని వివేకానందుల వారు చెప్పారు. మరి ఆరోగ్యవంతమైన శరీరం ఉండాలంటే దానికి వ్యాయామం అవసరము, క్రీడలు అవసరము. సో ఆ విధంగా ఆ క్రీడ యొక్క స్ఫూర్తిని
బానిసై ఇదవుతున్నారు. కాబట్టి యువత ఇక్కడ ఉన్న వాళ్ళంతా యువకులే కాబట్టి ముఖ్యంగా మీరు భవిష్యత్ తరాల వాళ్ళకి, పుట్టబో వాళ్ళందరికీ కూడా మధ్యవర్తులు. కాబట్టి మీరు ఎప్పుడైతే మంచి జీవితం గడిపితే భవిష్యత్ తరాల వాళ్ళకి, తర్వాత మీ వెనుక ఉన్న వాళ్ళకి కూడా మంచి ఆదర్శవంతులుగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా చెడు దారిన పట్టకుండా మంచి కార్యక్రమాలతో మంచి జీవితం గడపాలని ఆశిస్తూ ఇటువంటి సీజీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఇంకా మున్ముందు మంచి సేవా కార్యక్రమాలు చేసి యువతను, ప్రజలను చైతన్యవంతులను చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.